అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో గాయత్రీ దేవి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మ చెప్పాడు. మరేదైనా వరం కోరుకో అన్నాడు. అంతలో ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యం. యుద్ధ రంగంలో కానీ, శస్త్ర అస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత గాని, నాలుగు కాళ్ళ గల జంతువు చేత గాని, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత గాని మరణం లేకుండా వరం ఇమ్మని కోరాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. బ్రహ్మదత్త వర గర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొర పెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకొని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ధ్యాన ముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జప పరాయణుడై అతడు గాయత్రిని మానివేయడమే, మరిచిపోవడమే చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచించాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రి జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడను కదా.
మీరు దేవగురువులు. దేవతలు నాకు శత్రువులు. నాతో మీకేం పని? మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భవ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రి దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానం ఇచ్చాడు బృహస్పతి. ఆ మాటలు విన్న అరుణునిలో దురభిమానం, దురహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కూరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. వరభయకర శాంత కరుణామృత సాగర నానా భ్రమర సంయుక్త పుష్పమాల విరజిత అయిన జగన్మాతను చూసి నమోదేవి మహోవిద్య సృష్టి స్థిత్యంతకారిణి నమః కమల పత్రాక్షి సర్వాధారే నమోస్తుతే. భ్రమరైర్వేష్టిత యస్మాత్ భ్రామరి యా తతః స్మృత తస్యై దేవ్యై నమో నిత్యం నిత్యమేవ నమో నమః అని పలు విధములుగా ఆమెను ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతలో పరాశక్తి తన మాయ విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమి ఆకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవులో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించాయి. అరుణిని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శాస్త్రాస్త్రాలతో పని లేకుండానే సంహరించాయి. ద్విపద చతుష్పద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు షష్పది వల్ల మరణించాడు. అంటే కోట్లాది తుమ్మెదల వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరి దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాసమహర్షి గాయత్రి మంత్ర జప ప్రభావాన్ని వివరించగా జనమేజయుడు గాయత్రి దేవతను గురించి ఇంకా వినాలనే ఆసక్తిని వ్యక్తం చేశాడు. వ్యాస మహర్షి కొనసాగించాడు. గాయత్రి పరాశక్తి స్వరూపం. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సర్వ ఐశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత 3 పేర్లతో 3 రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు. ఒక్కో పాదంలో 8 అక్షరాలు. మొదటి 3 పాదాలు ఋగ్వేదం నుండి, నాలుగవ పాదం అథర్వవేదం నుండి ఉద్భవించాయి. అందువలనే గాయత్రి దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి 3 పాదాల్లో 64 అక్షరాలతో ఉన్న మంత్రాన్నే ద్విజులు త్రిసంధ్యల్లోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగాను, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశ మధ్యంలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్తారు. సర్వసహితమైన వేదమంత్రము ఈ గాయత్రి మంత్రం. ఈ ఉపాసన వలన ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందగలరు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాల్లో, పుణ్యక్షేత్రాల్లో జపించడం మరింత ఫలప్రదం. ద్విజులందరూ గాయత్రి దేవత ఆరాధన చేసేవారే కనుక వారు వైష్ణవులైనా శైవులైనా ముందుగా అందరూ శక్తేయులే. గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలో 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు 5, కాళ్ళు, చేతులు, వాక్కు, మలమూత్ర అవయవాలు. జ్ఞానేంద్రియాలు 5, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. పంచప్రాణాలు ప్రాణ, వ్యాన, ఉదన, సమాన వాయువులు. పంచభూతాలు నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే 4 అంతఃకరణ చతుష్టయం కలిసి సృష్టిలోని 24 తత్వాలు. జీవుడు 25వ వాడు. 24 అక్షరాలు గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే 25 అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల 24 వర్ణాలలో ఒక్కో వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. 24 రంగులు, 24 శక్తులు, 24 ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సాంప్రదాయాన్ని అనుసరించి కవచం, హృదయం, శక్తి, బీజం, కీలకం ఉన్నాయి. ఉపాసన మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భావన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతకు 5 ముఖాలు, 4 దిక్కుల వైపు 4, ఐదవది ఊర్ధ్వముఖంగాను ఉంటాయి. ఆమెకు 10 చేతులు, కుడి ఎడమ 2 చేతులలో 2 పద్మాలను, మిగిలిన 8 చేతులలో వరద అభయ అంకుశ కలాది శక్తులను ధరించి ఉంటుంది. సాధకుడు ఇలా భావించి సుఖాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయా స్వరూపిణి. త్రిసంధ్యలకు దేవతవైన నీకు నమస్కారం. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరింపబడే దేవతవు నీవే. మహర్షులు నిన్ను ప్రాతకాలంలో బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహనమైన బ్రహ్మిశక్తి, గరుడ వాహనమైన వైష్ణవి శక్తి, వృషభ వాహనమైన సావిత్రి శక్తి నీవే. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుస్సుమ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుండి సాత్విక భావమైన స్వేదం నుండి ఆనందరూపమైన కన్నీటి నుండి 10 అంశాంశ రూపాలను సాధకులు వారెణ్య, వరద వారిష్ట, వరవర్ణిని, గరిష్ట, వరారోహ, నీలగంగా సంధ్య, భోగమోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు. మర్త్యలోకంలో భగీరథి, పాతాళంలో భోగమతి, స్వర్గంలో గంగా అనే పేర్లతో వ్యవహరింపబడేది నీవే. త్రిలోకవాసులను తరింపచేయడానికి నది రూపం ప్రవహించే దేవతవు నీవే. భూలోకంలో శోకభారాన్ని వహిస్తూ భువర్లోకంలో సిద్ధివై, సత్యలోకంలో సత్యస్వరూపిణివై నీవే ప్రవహిస్తూ ఉంటావు. ఉపాసకుని శరీరంలోని ఇడ పింగళ సుషుమ్నాది దశవిధ ప్రాణనాడులు నీవే. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు నీ స్వరూపాలే. హృదయ పద్మంలో ప్రకాశించే ప్రాణశక్తివి నీవే. మూలాధారంలోని కుండలి శక్తి నీ రూపమే అని సాధకులు ఆమెను ధ్యానిస్తారు. ఈ విధంగా గాయత్రి దేవత వైభవాన్ని వివరించి గాయత్రి సహస్రనామాలను, దీక్షా విధానాన్ని వ్యాస మహర్షి జనమేజయునికి వివరించాడు. జనమేజయుని ఆసక్తిని, అర్హతను గమనించి మరికొన్ని విశేషాలను అందించాడు. వేదం నుండి ఉద్భవించిన గాయత్రి మంత్రాన్ని ద్విజులు గురుముఖతః విధి విధానంగా గ్రహించి శ్రద్ధాభక్తులతో మంత్రానుష్ఠానం సాగిస్తే సర్వశక్తులు స్వాధీనమవుతాయి. భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు నశిస్తాయి. సప్తకోటి మహామంత్రాలకు గాయత్రియే మాతృక. gouthama maharshi కొన్ని వేల సంవత్సరాలు గాయత్రి మాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వల్ల కలిగిన కరువు కాటకాలను నివారింపజేశాడు.
గాయత్రి దేవత అనుగ్రహం చేత gouthama maharshi సమృద్ధిగా అన్నపు రాసులను, షడ్రసోపేతమైన వంటకాలను, నానాలంకార వస్త్రమాల్య భూషణాలను పొంది ఆశ్రయించిన వారిని ఆదుకుంటూ దేవలోక వంద్యుడయ్యాడు. కనుక జనమేజయ మహారాజా, గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, ఆమెను పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వ అరిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగం పరిచి లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్ర శక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకొని లోకపూజ్యుడయ్యాడు. కనుక జనమేజయ, మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే గాని స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చెయ్యరాదు. ఈ విధంగా వ్యాస మహర్షి జనమేజయునికి గాయత్రి వృత్తాంతాన్ని సవిస్తారంగా అందించాడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గాయత్రీ దేవి వృత్తాంతాన్ని వింటారో వారికి ఆ మాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.